ప్రధాన్ మంత్రి సురక్షా బీమా యోజన భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక ప్రమాద బీమా పథకం. ఈ పథకం ముఖ్యంగా అనారోగ్య మరియు అనూహ్య ప్రమాదాల నుండి ప్రజల్ని రక్షించేందుకు రూపొందించబడింది. ఈ పథకానికి సంబంధించిన ముఖ్య వివరాలు తెలుగులో క్రింద ఇవ్వబడ్డాయి. పథకం స్వభావం: ప్రమాద బీమా. ప్రారంభించిన వారు భారత ప్రధాన మంత్రి. అర్హత: వయస్సు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య ఉన్న భారతీయ పౌరులు. బ్యాంకు ఖాతా ఉండాలి. ఆధార్తో బ్యాంకు ఖాతాను అనుసంధానం చేయడం తప్పనిసరి. బీమా కవరేజీ: ప్రాణనష్టం, పూర్తి మరణం రెండు లక్షల రూపాయలు. పార్షియల్ డిసెబిలిటీ, ఒక చేతి లేదా ఒక కాలు ఒకటి లక్ష రూపాయలు. పూర్తి డిసెబిలిటీ, రెండు చేతులు లేదా రెండు కాళ్లు కోల్పోవడం రెండు లక్షల రూపాయలు. ప్రీమియం ఏటా ఇరవై రూపాయలు మాత్రమే. ఈ మొత్తం బ్యాంకు ఖాతా నుండి నేరుగా తీసుకోబడుతుంది. కవరేజీ కాలం: పథకాన్ని ప్రతి సంవత్సరం నవీకరించుకోవాలి. పథకానికి దరఖాస్తు విధానం: బ్యాంకు ద్వారా. మీ బ్యాంకు ద్వారా ఈ పథకంలో చేరవచ్చు. ఆన్లైన్, బ్యాంక్ వెబ్సైట్ లేదా my gov portal ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనిని ఎవరు ప్రయోజనకరంగా ఉపయోగించుకోగలరు? నిరుపేద మరియు మధ్యతరగతి కుటుంబాలు, రోజువారీ కూలీలు, రైతులు. ప్రధాన ప్రయోజనాలు: తక్కువ ప్రీమియంతో అధిక రక్షణ, ప్రమాదాల కారణంగా జరిగే ఆర్థిక నష్టాలకు భరోసా. ఇది ప్రతి వ్యక్తికి బీమా రక్షణ కలిగించే పథకంగా ఒక సురక్షిత భవిష్యత్తుకు దోహదపడుతుంది.